Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో tgpsc గ్రూప్ టూకు సంబంధించిన పోస్టుల ప్రిఫరెన్స్ విధానాన్ని గమనించబోతున్నాం. ఇక్కడ ఒక విషయాన్ని గమనిస్తే మీకు అంటే గ్రూప్ టూకు సంబంధించి వన్ ఇస్ట్ వన్ జాబితా అనేది విడుదల చేయబడింది. మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు ఏడు వందల డెబ్బై ఏడు మందిని సెలెక్ట్ చేశారు. ఇక్కడ గమనిస్తే మీ వెరిఫికేషన్ అనేది ఇరవై తొమ్మిది మే నుండి పది జూన్ మధ్య నిర్వహించబడడం జరుగుతుంది. దానికి సంబంధించిన ప్లేసెస్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మీకు రిజర్వ్ డేను ప్రకటించడం జరిగింది పదకొండో తారీఖు. సో దాని యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఈ సందర్భంలో మీ వెరిఫికేషన్ సందర్భంలో ఏదైనా డాక్యుమెంట్ మీరు సబ్మిట్ చేయలేకపోయినా, పాత డాక్యుమెంట్ ఇచ్చి వాళ్ళు కొత్త డాక్యుమెంట్ అడగాలి వచ్చిన, సో ఆ సందర్భంలో మీకు పదకొండవ తేదీ వరకు మీకు అవకాశం అనేది ఉంటుంది. సో పదకొండవ తేదీ మిగిలి ఆ రోజు తప్పితే మీకు అవకాశం లేదు, మీరు ఇన్వాలిడ్ అయినట్టే, మీ జాబ్కి ఇన్వాలిడ్ అయినట్టే బాగా గమనించండి. అదేవిధంగా గమనిస్తే మీకు వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చారు. అంటే మీ పోస్టుల ప్రిఫరెన్స్ ఇవ్వడం కోసం మీకు వెబ్ లింక్ అనేది ఇరవై ఏడు మేన ఓపెన్ అవుతుంది. పదకొండో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అది ఓపెన్లోనే ఉండడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో విద్యార్థుల్లో వస్తున్న డౌట్ ఏంటి, కొంతమందికి నాలుగు వందల ర్యాంకు, ఐదు వందల ర్యాంకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ నేపథ్యంలో నాకు ఖచ్చితమైన జాబ్ రావాలి, సో అలా రావడానికి మన పోస్టుల ప్రిఫరెన్స్ ఏ విధంగా ఇవ్వాలి, సో అడి అడిగిన నేపథ్యంలోనే ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. సో ఒక పోస్టుల ప్రిఫరెన్స్ ఖచ్చితత్వానికి కూడిన అంటే ఒక ఖచ్చితత్వంగా మనకు అనుకున్న జాబ్ వచ్చే విధంగా పోస్టుల ప్రిఫరెన్స్ ఏ విధంగా ఇవ్వాలి, దానికి సంబంధించి నేను ఆరు ప్రధాన అంశాలను తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, టాపర్స్కి ప్రాబ్లం ఏం లేదు. వారు ఏ విధంగా ప్రిఫరెన్స్ ఇచ్చినా, అంటే ఏ విధంగా ప్రిఫరెన్స్ ఇచ్చినా జాబ్ రా వస్తు వస్తుంది, వాళ్ళు అనుకున్న జాబ్ కూడా పోయే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి టాపర్ టాప్ టెన్ ర్యాంక్ ఉన్నాడు చూడండి, డీటీ కాకుండా మున్సిపల్ కమిషనర్ ఇచ్చాడు. సో అతని దృష్టిలో ఏంది, నేను డీటీ కావాలన్నా ఖచ్చితంగా డీటీ వస్తుంది అనుకుని డీటీ సెకండ్ ప్లేస్లో ఇచ్చాడు. సో టాప్ టెన్ కాబట్టి ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ కాడ అయిపోతుంది, డీటీ రాదు ఇక. సో అక్కడ ఆ ఇచ్చే ప్రిఫరెన్స్ కూడా ఇంపార్టెంట్ అనేది గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా గమనిస్తే మరి వాటిని ఏ విధంగా ఏ క్రైటీరియా ఆధారంగా గమనిస్తే మొదటి క్రైటీరియా విద్యా అర్హతలు అనేవి మీరు మొదటిసారిగా గుర్తుంచుకోండి. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీకే తెలుస్తాయి. అందులో కొన్ని స్పెషల్ క్వాలిఫికేషన్ పోస్టులు ఉన్నాయి. ఏఎస్ఓలు ఎల్ఎల్బికి సంబంధించిన, ఫినాన్స్ డిపార్ట్మెంట్ ఎకనామిక్స్ కామర్స్కు సంబంధించిన, గణితానికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన పోస్టులు ఆడ క్లియర్గా ఇవ్వబడ్డాయి. సో వీటిని మీరు గుర్తించండి ఫస్ట్. ఒక రోజు అంతా పని పడుతుంది. సో మీరు వీటిని ఫస్ట్ గుర్తించండి. మీ విద్య విద్యార్హతల్లో స్పెషలైజేషన్ కనుక ఉంటే వాళ్ళు ఫస్ట్ గుర్తించుకోండి. గుర్తుంచుకున్న తర్వాత మీ ర్యాంక్, నెక్స్ట్ వంటి మీ జోన్ వారి పోస్టులు ఎన్ని ఉన్నాయో చూసుకోండి. మీ జోన్ వారిలో, మీ కేటగిరీ వారిలో ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకోండి ఫస్ట్. ఏ కేటగిరీలో పోస్టులు ఉన్నాయి నాకు తెలిసి అంటే దాదాపు అన్ని జోన్లు, ఒక చార్మినార్ జోన్ మినహా ఎక్కడ కూడా పోస్టులు అంతగా కనబడటం లేదు. ముఖ్యంగా బీసీఏ వర్గాలకి, ఎస్సీ వర్గాలకి, ఎస్టీ వర్గాలకు తప్ప మిగిలిన వర్గాలకి చాలా తక్కువ స్థాయిలో కొన్నిట్లలో జీరోలు కూడా కనబడ్డాయి. బాగా గమనించండి.
సో మీరు జోనల్ వారి పోస్టులు ఫస్ట్ ఫిలప్ చూసుకోండి. ఆ తర్వాత మూడోది మీకు వచ్చిన ర్యాంక్ని డిసైడ్ చేసుకోండి. మీకు వచ్చిన ర్యాంక్ అది కేటగిరీ వారీగా వచ్చిన ర్యాంక్. మీరు బీసీబీ అయితే బీసీబీలో ఎంత ఉంది మీ ర్యాంక్, మీ జోన్లో, స్టేట్లో ఎంత ఉంది, దాంట్లో ఎంత, నార్మల్ ర్యాంక్ ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్. అదేవిధంగా మీ కేటగిరీ వారీగా ర్యాంకులు చూసుకోండి. ఈ మూడింటిని చూసుకోండి. ఆ తర్వాత నాలుగోది మెజర్మెంట్స్ని ప-, పరిశీలించండి. కొంతమంది ఉండకపోవచ్చు. సో పర్టికులర్గా ఆ పోస్ట్కి వచ్చే సందర్భాలలో మెజర్మెంట్స్ అనేవి చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తాయి, గుర్తుపెట్టుకోండి. TGPSC కూడా క్లియర్ ఇచ్చాను. ఎవరైతే దీనికి కో-, పోస్ట్ కోడ్ ఎయిటీన్కి అప్లై చేస్తున్నారో, పోస్ట్ కోడ్కి ఏమవుతుంది ఎక్సైఎస్ఐకి అప్లై చేస్తున్నారో వాళ్ళకి మెజర్మెంట్స్ పంపిస్తారు. సో మెజర్మెంట్స్ ఏ విధంగా ఉండాలి అంటే అబ్బాయిలు అయితే normal candidate one sixty seven point six centimetres ఉండాలి. చెస్ట్ అయితే eighty six point three with expansion of five centimetres వచ్చిన తర్వాతని. అదేవిధంగా అమ్మాయిలు అయితే one fifty two point five centimetres ఉండాలి. అదేవిధంగా ఎస్టీ కేటగిరీలో, ట్రైబల్ కేటగిరీలో కనుక గమనిస్తే ట్రైబల్ కమ్యూనిటీకి నూట అరవై సెంటీమీటర్ల అబ్బాయిలకి ఎనభై సెంటీమీటర్ చెస్ట్ అనేది ఉంటుంది. అమ్మాయిలకి నూట యాభై సెంటీమీటర్లు అనేది ఉండాలి. ఈ మెజర్మెంట్స్ గుర్తుంచుకోండి. ఇవి ఉన్నాయో లేవో చూసుకోండి. ఆ తర్వాత ఐదు, జాబ్ యొక్క ఫ్యూచర్ అనేది అవసరం. ఇది ఎవరికి అవసరం అంటే టాపర్స్కి అవసరం. సో టాపర్స్ తీసుకునేటప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ గురవుతారు. మంచి ర్యాంక్ వస్తుంది, నేనేం తీసుకోవాలి, మరి ఏ విధంగా ఫ్యూచర్ ఉండే అవకాశం ఉంది, డీటీ తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది, మున్సిపల్ కమిషనర్ తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది, ఎక్సైఎస్ఐ తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది, సబ్ రిజిస్టార్, కొంతమంది సబ్ రిజిస్టార్ తీసుకోండి నార్మల్గా కొన్ని అది మనీ మైండెడ్గా ఉంటుందని చెప్తారు. సో మనీ మైండెడ్ కాదు కదా, మన ఫ్యూచర్లో కూడా నిలదొక్కునే విధంగా ఉండాలి, ఒక బెస్ట్ పొజిషన్కి వచ్చే అవ-, అవకాశంగా ఉండాలి. సో అది మీరు డిసైడ్ చేసుకోండి, జాబ్ యొక్క ఫ్యూచర్. సో అదేవిధంగా ఇతరాలు అంటే మీ యొక్క ఇన్ ఇంట్రెస్ట్ని బట్టి. సో మీ వైఫ్ కానీ మీ ఫ్యామిలీ కానీ ఒక కాడ సెటిల్ కావాలనుకుంటున్నారు, హైదరాబాద్లో సెటిల్ కావాలనుకుంటున్నారా, ఎస్ హైదరాబాద్లో పికప్ చేసుకోండి పోస్ట్. లేదు మీ లొకాలిటీలో మీరు ఉండాలనుకుంటున్నారా, సో మీ భాగస్వామి కానీ మీ అమ్మ నాన్నలు కానీ జాబ్ రీత్యా వేరే దానికి వేరే ప్లేస్కి వెళ్ళలేకపోతున్నారా, ఇవన్నీ క్రైటీరియాస్ ఉంటాయి. సో వాటిని మీరు రాసుకోండి. అంటే ఓవరాల్గా ఈ ఆరు అంశాలకు సంబంధించిన సమాచారాన్ని ఒక పేపర్ మీద రాసుకోండి. ఆ తర్వాత మీరు పోస్టులు ఇచ్చే ప్రిఫరెన్స్ ఇచ్చే విధానానికి వెళ్ళండి. సో ఎలా వెళ్తారు అంటే ఫస్ట్ వన్ కేటగిరీ వారీగా గమనిస్తే బీసీఏ, ఎస్సీ, ఎస్టీలు వీరు ఏ జోన్లో ఉన్నా సరే, ముఖ్యంగా చార్మినార్ వంటి జోన్లో ఉంటే వీళ్ళు లక్కీ. సో ఇక్కడ బీసీఏ, ఎస్సీ, ఎస్టీ అంటున్నాం, అక్కడ మైనారిటీస్ వస్తాయి చార్మినార్ జోన్లో, బాగా గమనించండి. ఈ కేటగిరీలో ఉన్న వ్యక్తులు ఎంత ర్యాంక్ వచ్చినా మీ జోన్లో నూట యాభై ర్యాంక్ వచ్చినా, నూట యాభై కంటే పై నూట యాభై వరకు వచ్చిన, అంటే మీరు రెండు వందల వరకు నూట యాభై ర్యాంకు వరకు వచ్చిన మీ ప్రిఫరెన్స్లో మొదటగా మీ జోనల్ వారి పోస్టులకు మాత్రమే ఇవ్వండి. సో మిగిలిన క్యాడర్స్ అంటాం బీసీబీ, బీసీసీ అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీ ర్యాంకు వంద లోపు కనుక ఉంటే సో వంద లోపు కనుక ఉంటే మాత్రమే మీరు జోనల్కు ప్రిఫరెన్స్ ఇవ్వండి. వంద దాటింది అంటే మీరు స్టేట్ పోస్టులకు కానీ మల్టీ జోన్ పోస్టులకు కానీ వెళ్ళిపోండి. నాకు తెలిసి ఏఎస్ఓలకే వెళ్ళిపోండి. సో వంద వరకు ఉంటే మాత్రమే మీ జోన్లో ఇవ్వండి. ఇది ఏకి చార్మినార్ జోన్ మినహా, చార్మినార్ జోన్లో ఉన్న వారికి మరొక యాభై ర్యాంకులు కలుస్తాయి. నార్మల్ క్యాండిడేట్కి అయితే నూట యాభై అవుతుంది. బీసీఏ ఎస్సీ ఎస్టీ మైనారిటీకి అయితే రెండు వందల వరకు వాళ్ళు వాళ్ళ జోన్కి ప్రిఫరెన్స్ ఇవ్వవచ్చు. ఇది ఒక కేటగిరీ. సెకండ్ కేటగిరీ గమనిస్తే బీసీబీ డి ఓపెన్ అంటున్నాం. వంద రూ ర్యాంకు దాటితే వాళ్ళు ఖచ్చితంగా ఏ విధంగా ఇవ్వాలి, వాళ్ళు స్టేట్ పోస్ట్ ఫస్ట్ ఇవ్వండి, జోనల్ మల్టీ జోన్ పోస్ట్కి ఇవ్వండి. అదేవిధంగా మెజర్మెంట్స్ ఉన్నవారు ఇక్కడ చూడండి, ర్యాంక్ ఉండి మెజర్మెంట్స్ ఉన్న వాళ్ళు ఇంకా ఈజీ. ర్యాంక్ ఉండి మెజర్మెంట్స్ ఉన్న వాళ్ళు మెజర్మెంట్స్ పక్కన పెట్టుకోండి. ఇక ర్యాంక్ మీకు యాభై లోపు ఉందంటే ఖచ్చితంగా మంచి పోస్ట్ వస్తుంది. సో ఆ పోస్ట్లో మీ ర్యాంక్ ప్రకారం ఆ పోస్ట్ రాదు అన్నప్పుడు మీ మెజర్మెంట్ పోస్ట్ మొదటగా ఇచ్చే ప్రయత్నం చేయండి. సో ర్యాంక్ ఎక్కువ కొద్దిగా ఎక్కువగా ఉండి మెజర్మెంట్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ఫస్ట్ ఎస్ఐకి, ఎక్స్ఐ ఎస్ఐకి మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆ తర్వాత జోనల్, మల్టీ జోన్, స్టేట్ పోస్టులకు ప్రిఫరెన్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రత్యేక అర్హతలు ఉన్న వాళ్ళు బాగా గమనించండి. ర్యాంక్ ఎక్కువ అంటే ఎబో రెండు వందల ర్యాంక్ ఉండి ప్రత్యేక అర్హతలు ఉన్నవాళ్ళు, ఇక్కడ కూడా అంతే, మెజర్మెంట్స్ ఎబో రెండు వందల ర్యాంక్ ఉండి మెజర్మెంట్స్ ఉన్నవాళ్ళు. ఇక్కడ ప్రత్యేక అర్హతలు అంటే ఏమన్నాను, ఎల్ఎల్బి, ఎకనామిక్స్, గణితము అంటున్నాం. సో కాబట్టి ప్రత్యేక అర్హత ఉన్న పోస్టును ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. మీరు ఎప్పుడైతే స్పెసిఫైడ్ డిగ్రీ ఉంటుందో వాళ్ళు వాళ్ళ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆ తర్వాత స్టేట్ పోస్టులు, జోనల్, మల్టీ జోన్ మాత్రమే. ఇవన్నీ ఎవరికి చెప్తున్నాను అంటే నూట యాభై టు రెండు వందల ర్యాంకుల పైన ఉన్న వాళ్ళు. ఎందుకంటే కొన్ని జోన్లలో పోస్టులు అసలే కనబడటం లేదు, వాళ్ళ యొక్క ఒత్తిడి అనేది మీకు మల్టీ జోన్లో మనకి కనబడుతుంది చూడండి. అంటే అక్కడ పోటీ అనేది మల్టీ జోన్లో ఆ సందర్భాల్లో పెరుగుతుంది. ఏ జోన్లో అయితే పోస్టులు లేవో ఆ జోన్కు సంబంధించిన మల్టీ జోన్లో ఎక్కువగా పోటీ అనేది కనబడుతుంది. బాగా గమనించండి. సో ఖచ్చితంగా మీరు ఈ విషయం గమనించండి. కొంతమంది నన్ను అడిగిన డౌట్ ఏంటంటే నాకు మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై, మూడు వందల నలభై, మూడు వందల యాభై, నాలుగు వందల ర్యాంక్ వచ్చింది సార్, నా పరిస్థితి ఇలా. సో ఇలాంటి వాళ్ళు మీరు బాగా గమనించండి. సో మూడు వందల ర్యాంకు పైగా ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నాను ఏంటంటే ఫస్ట్ మీ మెజర్మెంట్ చూసుకోండి. మీకు స్పెసిఫైడ్ డిగ్రీ కనుక ఉంటే అది చూసుకోండి. ఈ రెండు మాత్రం చూసుకోండి. ఈ రెండు కనుక మీకు ఉంటే ఆ పోస్టులకు మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఆ తర్వాత ఏఎస్ఓలకు వెళ్ళండి, అంతేగా. ఇక లేదు నాకు స్పెసిఫైడ్ డిగ్రీ లేదు, నార్మల్ డిగ్రీ ఉంది సార్, సో నాకు మెజర్మెంట్ కూడా లేదు అన్న వాళ్ళు ఏం చేస్తారంటే మొట్టమొదటిగా మీరు ఏఎస్ఓలకు ప్రిఫరెన్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఏఎస్ఓ నుండి కిందికి వెళ్ళండి. ఇక మీకు నచ్చిన కిందికి ఫస్ట్ అయితే ఏఎస్ఓ మూడు ఇవ్వండి. మీకు ఎకనామిక్స్ స్పె స్పెసిఫై లేదు కాబట్టి తీసేయాలి, ఎల్ఎల్బి లేదు కాబట్టి తీసేయాలి, మిగతా మాత్రమే ఇవ్వాలి. సో ఇవి ఉన్నాయి బల గుర్తుపెట్టుకోండి. మీరు స్పెసిఫైడ్ ఉన్నప్పుడు మాత్రమే ఎల్ఎల్బి ఏఎస్ఓలు కానీ, ఎకనామిక్స్ ఏఎస్ఓలు కానీ, ఫినాన్స్ డిపార్ట్మెంట్ ఏఎస్ఓలు మాత్రమే ఇవ్వాలి. అవి కాకుండా జనరల్ వాళ్ళు ఉన్న వాళ్ళు మూడు వందల ర్యాంక్ దాటితే ఏఎస్ఓలు మొదటగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఆ తర్వాత మీ జోనల్ కానీ మల్టీ జోన్ కానీ దేనికైనా ఇవ్వండి. సో ఇలా మీరు ప్రిఫరెన్స్ ఇస్తే మీకు కన్ఫ్యూజనెస్ గురి కాకుండా ఖచ్చితంగా మీరు అనుకున్న జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Thank you.